Namaste. It's wonderful to be here on behalf of the American Medical Association to my home country, Bharat, India. I loved being here as a child because my parents came from here to the US. And I love being here as a professional, as the president of the AMA, because so much of what I learned about healthcare, I learned in the classrooms in the United States, but I learned in the home of an Indian family. And when I come to India, I realized the basis and the foundation of what they know. About being alive as a human being. And now I know what it takes to give the health to those human beings. And so much comes from what I learned in this country. This is a wonderful opportunity for my left and right aspects of my mind to meet together in India. And so it's an honor to be here. Because of my new friends in India. And it's wonderful to see the mind and the brilliance of an Indian person. Go beyond healthcare that 's what I'm used to seeing with my parents both being physicians, with my sister and I being physicians, but to see that brilliance go to improving a community to make something more beautiful that 's what I see in my friends my new friends here in uh, in Hyderabad. so thank you for allowing me to to witness mm. what brilliance looks like beyond healthcare అమెరికన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ బాబి ముక్కమాల్ గారు మన దేశానికి వచ్చినందుకు మన సిటీకి వచ్చినందుకు వాళ్ళ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ తో మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లీడర్షిప్ మన ఏజ్ పై లీడర్షిప్ ఆర్గనైజేషన్ సంభాషణ జరిపి ఇవాళ ఈ ప్రోగ్రామ్ సక్రంగా జరిపినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అమెరికన్ మెడికల్ అసోసియేషన్ గురించి సుమారుగా ఈ ఈ ఆర్గనైజేషన్ అమెరికాలో పద్దెనిమిది వందల నలభై ఏడు సంవత్సరంలో పుట్టింది అప్పటి నుంచి సుమారుగా వన్ ఎయిటీ ఇయర్స్ ఎగ్జిస్టెన్స్ ఉన్నప్పటికీ అది ప్రపంచం అంతా అందరి కంట్రీస్ కూడా హెల్త్ కేర్ విషయంలో ఆర్గనైజేషన్ విషయంలో తర్వాత మెడికల్ ఎథిక్స్ అనేసి పేషెంట్ కేర్ విషయంలో ప్రతి ఇటువంటి అంశంలో వాళ్ళు ముందుకు వచ్చి ఒక ఒక పద్ధతి ఒక రూల్స్ ఒక పాలసీ ఫ్రేమ్ చేసినందుకు ఇవాళ మన భారతదేశంలో కూడా ఇవన్నీ అవలంబిస్తూ ఇక్కడ మనం ప్రజలకు సేవ చేస్తూ మనం ముందుకు వెళ్తున్నాం వాళ్ళకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఎందుకంటే ఆ దేశం నుంచి పుట్టిన ఇవన్నీ కూడా మనం దాన్ని అవలంబించేసి దాని మీద మనం మేము మనం ముందుకు మన మన దేశంలో ఎలా ఉండాలి హెల్త్ కేర్ విఆర్ బిల్డింగ్ దట్ ఆన్ ఇట్స్ ద గ్రేటెస్ట్ హానర్ ద డాక్టర్ బాబీ ముఖమాల ఇంకేమనగా ఆయన మొదటిసారిగా భారతదేశం నుంచి తెలుగు ఆ ఈ సంస్థకు ఎలెక్ట్ అయిన మనిషి అది ఫస్ట్ టైం వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎయిట్ ప్రెసిడెంట్ ఇట్స్ మనకు చాలా గౌరవమైన విషయము మన తెలుగు జాతికి చెందిన ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారు కూడా మిషిగన్ స్టేట్ లో ఉన్నప్పటికీ ఆయన కూడా ఇటువంటి ఆర్గనైజేషన్ లో ముందుకు వెళ్ళి ప్రెసిడెంట్గా గా ఉన్నారు సో ఇవాళ బాబీ ముక్కుమాల గారి

So, the entire project only uh, five elements coming together and forming a, uh, forming a life within it. That's why we call our project uh, Living the Sixth Element. So, we're very happy to be launching it with family and uh, with healthcare professionals and uh, very glad that it is such a platform that we are doing this. Not just a community. Chindra, that also is your home. Danika, health edition and health is very important. సాయంకాలం ఇంటికి వచ్చి అలిసిపోయి వచ్చిన తర్వాత ఆ రిలాక్సేషన్ అండ్ దట్ హోమ్లీ ఫీలింగ్ రాకపోతే ఇట్ డజంట్ మేక్ ఎనీ సెన్స్ అవి మైండ్లో పెట్టుకుని దిస్ ప్రాజెక్ట్ వాజ్ డిజైన్ ఇట్ హాస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఓపెన్ ల్యాండ్స్కేప్ ఏరియా మీరు చూస్తే అండ్ ఇట్ ఈస్ ఇన్ ద సెంటర్ ఆఫ్ హెల్త్ కేర్ స్పేస్ ఆల్సో అండ్ ఒకసారి మీరు అందరూ వచ్చి ప్రాజెక్ట్ చూస్తే దెన్ విల్ రియలైజ్ వై సే దిస్ ఈస్ అ రిఫ్లెక్షన్ ఆఫ్ హెల్త్ అండ్ వెల్నెస్ అనేది